కిషోర్, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
అది
నీకు సిగ్గులేదా? నేను నీ ఫ్రెండ్ చెల్లెల్ని.
నేను ఇది ప్రవీణ్ రూమ్ అనుకున్నాను, అందుకే.
నేనేమైనా పిచ్చిదాన్ని అనుకుంటున్నావా? నా రూమ్ ఏదో ప్రవీణ్ రూమ్ ఏదో నీకు తెలీదా?
ఎందుకలా అరుస్తున్నావు? నా మాట విను ప్లీజ్,
ఏ దూరంగా ఉండు, దూరంగా ఉండు.
నా మాట విను.
ఏమైంది
అన్నయ్య, నేను బట్టలు మార్చుకోవడానికి వస్తే కిషోర్ నన్ను తొంగి తొంగి చూస్తున్నాడు.
శైలు? నువ్వు సరిగ్గా తలుపేసుకోవచ్చుగా. శైలు, ఇతని మీద కోపం పడే అవసరం నీకు లేదు. నిన్ను పెళ్లి చేసుకునేవాడేగా. నెక్స్ట్ ఇయర్ ఇతనితోనే పెళ్లి చేయాలనుకుంటున్నాను.
ఒక్క నిమిషం, ఇతనితో నా పెళ్లి నెక్స్ట్ ఇయరే కాదు, నెక్స్ట్ జన్మలో కూడా జరగదు.
శైలు, శైలు, నా మాట విను.
ప్లీజ్ అన్నయ్య, ప్లీజ్.
నాన్న ఆఫీస్కి వెళ్ళొస్తాను.
జాగ్రత్తగా వెళ్ళు.
ప్రదీపు, ఇంట్లో రేషన్ అయిపోయింది, కరెంటు బిల్లు కూడా కట్టలేదు, కొంచెం డబ్బులుంటే ఇస్తావా?
చెప్పమ్మా. చెల్లి దగ్గర తీసుకో, ఈ నెల డబ్బులు చెల్లికి ముందే ఇచ్చేసాను.
ఏంటి?
డబ్బులు
యాక్చువల్లీ ఏమైందంటే అన్ని డబ్బులు మా ఫ్రెండ్స్తో కలిసి స్కీమ్లో కట్టేశాను.
ఏంటి? ఏదో పనికిమాల దాంట్లో మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టి ఉంటావు. నాన్న మీకేం తెలుసా తను ఎక్కడికి వెళ్తుందో ఏం చేస్తుందో? ఎంతసేపు పార్టీలోనే డబ్బులు ఖర్చు పెట్టేస్తుంది. మీ దగ్గర ఏదైనా లెక్క అనేది ఉందా? ఈ రోజు నుండి నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వను.
తను చిన్నపిల్ల, ఏదో స్కీమ్లో డబ్బులు కట్టిందని చెప్తుందిగా. స్కీమ్ అన్నాక లాభ నష్టాలుంటాయి, అయినా అది నీ మంచి కోసమే డబ్బులు కట్టుంటుంది.
తను నాకు ఇప్పుడు నష్టమే చేసింది, లాభం వచ్చే పని ఒక్కటి కూడా చేయలేదు. ఇలా నేను కష్టపడిన డబ్బులు వేస్ట్గా పోవడం నాకు ఇష్టం లేదు.
అరే,
జ్యోతి, ప్రదీప్ కరెక్ట్గానే చెప్పాడు. నువ్వే చెప్పు, ఇంకెంతకాలం బాకీ చేసే తప్పులు కప్పుచ్చుతావు?
ఇంక ఊర్లో ఉన్న పూర్వీకుల స్థలం అమ్మే ఇల్లు గడపాలి.
మీరేం చేసుకుంటారో చేసుకోండి, నేను మాత్రం ఒక్క రూపాయి కూడా ఇవ్వను. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలన్నా భయం వేస్తుంది. రోజు ఏదో గొడవలు, పనికిరాని ఖర్చులు. నాకు వచ్చి కొంచెం జీతం కూడా సరిపోవట్లేదు.
నన్ను ఏమైనా హెల్ప్ చేయమంటావా?
చూడు శైలు, నేను పేదవాడిని, కానీ మీ అన్న దగ్గర నుండి హెల్ప్ తీసుకున్నంత పేదవాడిని అయితే మాత్రం కాదు. ప్లీజ్, నాకు ఈ గౌరవమైనా ఉండని, కానీ నేను ఆ ఇంటి నుండి మాత్రం చాలా చిరాకు అయిపోయాను. ఎక్కడికైనా వెళ్ళిపోవాలనిపిస్తుంది.
ప్రదీప్, నువ్వు ఎక్కడికి వెళ్తే నన్ను కూడా అక్కడికి తీసుకువెళ్ళిపో.
సరే
టైం అవుతుంది, వెళ్దామా?
సరే పద.
హలో, మీ అన్నకు తెలుసా వాడి ఫ్రెండ్తోనే నీ ప్రేమ నడుస్తుందని?
తెలీదు అన్నయ్యకి ఏమీ తెలీదు. అన్నయ్యకి ఏమైనా చెప్పాలని ప్రయత్నించావో మర్యాదగా ఉండదు. పద ప్రదీప్.
మీరే నాకు ఫోన్ చేసింది?
నేనే మేడం, రండి.
బాడీ మొత్తం బాగా కాలిపోయింది. ఐడెంటిటీ చేయడం చాలా కష్టం. పెట్రోల్ ఎవరు తెచ్చారు? తరుణ్, మీరు వెళ్ళి అన్ని చెక్ చేసి రండి.
Okay madam. Madam, ఈ క్యాన్ దొరికింది మేడం. దీంట్లో కొంచెం పెట్రోల్ కూడా ఉంది.
సలీం, ఫారెన్సిక్ టీంని పిలవండి. హైవే మీద పెట్రోల్ బంక్లు ఎన్ని ఉన్నాయో చూడండి. సీసీ ఫుటేజ్ తీయించండి. అక్కడ నుండైనా మన క్లూ దొరకచ్చేమో.
మేడం, మనకి క్రైమ్ ప్లేస్లో దొరికిన పెట్రోల్ can పై ఉన్న ఫింగర్ ప్రింట్స్ మన డేటాబేస్లో ఉన్న ఫింగర్ ప్రింట్స్తో మ్యాచ్ అవ్వట్లేదు మేడం. ఆ బాడీ మేల్దని ఫారెన్సిక్ కన్ఫర్మ్ చేసింది. అక్కడ ఒక బెల్ట్ బక్కలు కూడా దొరికిందంట.
మనకి సీసీ ఫుటేజ్లో ఏమైనా క్లూ దొరికిందా?
లేదు మేడం, ఏ క్లూ కూడా దొరకలేదు.
సలీం, ఒకసారి మొత్తం మిస్సింగ్ కంప్లైంట్ చెక్ చేయండి.
ఆ, ఓకే మేడం.
మేడం, మన దొరికిన డెడ్ బాడీ పిఎం రిపోర్ట్ వచ్చేసింది. మేడం, అతని వయసు ఇరవై ఐదు నుంచి ముప్పై దగ్గర దగ్గరలో ఉంది. అతను జనవరి పద్నాలుగు సాయంత్రం నాలుగు నుంచి ఆరు మధ్యలో చనిపోయాడు. మేడం, అతను షాక్ తగిలి చనిపోయినట్టు పిఎం రిపోర్ట్లో చూపిస్తుంది.
అంటే అతను పెట్రోల్ వేసి కాల్చకముందే చనిపోయాడు.
మేడం, అతని ముఖంపై చాలా ఫ్రాక్చర్స్ ఉన్నాయి. అంటే అతను బోర్లా పడ్డాడు. కానీ అతని స్కాల్పై ఫ్రాక్చర్ ఎందుకుంది?
అతను బోర్లా పడితే అతని తలపై ప్యాచ్ ఎందుకుంది? అతని బాడీ మనకి భారతీనగర్లో దొరికింది. అక్కడ షాక్ తగిలేలా ఏమీ లేవు. అంటే అతని బాడీని కాల్చినందుకు అక్కడ తీసుకువెళ్లారు.
మేడం, అతని బాడీలో కిడ్నీ కూడా మిస్ అయింది.
అంటే ఇది కిడ్నీ స్కామ్ కూడా అయి ఉండొచ్చు. మీకు గుర్తుందా, లాస్ట్ మంత్ మనం ఒక కిడ్నీ రాకెట్ని కూడా పట్టాం. ఒక పని చేయండి Salim, dead body D N A sample తీసుకొని అందరి డిఎన్ఏతో మ్యాచ్ చేసి చూడండి. అతన్ని ఐడెంటిఫై చేయడంలో మనకు కొంచెం ఈజీ అవ్వచ్చు.
మేడం, మన దగ్గర చాలా మిస్సింగ్ కంప్లైంట్స్ ఉన్నాయి మేడం. ఈ బాడీ ఆ మిస్సింగ్ కంప్లైంట్స్ ఎవరిదో కనిపెట్టడానికి మనకు చాలా టైం పట్టేస్తుంది.
డిఎన్ఏ మ్యాచ్ అవ్వకుండా కనిపెట్టడం కూడా చాలా కష్టం కదా. ఇంకో కిడ్నీ రాకెట్ పట్టే ఛాన్స్ కూడా ఉంది.
Right madam.
రెండు సంవత్సరాల తర్వాత.